అమెజాన్లో గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ నడుస్తుంది కదండి, దసరా పండగ ఉంది కాబట్టి. సో నేను అమెజాన్ నుండి కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇవాళ ఒక 4 వచ్చాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి శారీ అనమాట. శారీ unboxing చేస్తున్నా, ఇంకా సీజర్తో పనేముందని పక్కన పెట్టేసాను అనమాట. ఇది ఫస్ట్ ఆర్డర్. మనకి అందులో ఏం చూపించింది, ఆర్డర్ ఎట్లా డెలివర్ అయిందో చూద్దాము. మొత్తానికైతే ఈ కలర్ శారీ చాలా బాగా నచ్చింది. అందులో సేమ్ కలర్ క్వాలిటీ కూడా అలాగే వచ్చింది. కాకపోతే సంథింగ్ ఏంటి అంటే ఆ క్లాత్గా క్వాలిటీ మనకు కనిపించదు కదా ఆన్లైన్లో. సో పర్లేదు, అంటే పెట్టిన బడ్జెట్కి it's okay, okay, it's not too good, it's okay, పర్వాలేదనమాట, వేసుకోవచ్చు అప్పుడప్పుడు అప్పుడట్లా. ఇది పళ్ళు, ఏమంటారు కొంగు పళ్ళు. ఇది వచ్చేసి సెకండ్ ఆర్డర్. ఇది కూడా శారీ అనుకుంటున్నాను. Let's see what happened. Cut చేస్తున్నా చూద్దాం. ఫస్ట్ దానికైతే సీజర్తో పని లేదు, గట్టిగా తీసేస్తే వచ్చేసింది. దీంతో కాస్త అవస్థలు పడుతున్నాను అనమాట. రెండు చేతులతో అవ్వట్లేదు, ఒకటి పక్కన పెట్టేసి గట్టిగా లాగేస్తున్నాను. మీకు నచ్చితే లాంగ్ వీడియోస్ ప్రీవియస్ కూడా చేశాను, టైం ఉంటే have a look అండి. ఇది కూడా శారీనే, అదే సేమ్ ప్యాటర్న్, కాకపోతే గ్రీన్ ఉంటుంది. కాస్త ఫ్లవర్స్ ఏవైతే వచ్చినాయో చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట, అంతే. బట్ బాగుంటుంది. గ్రీన్ చాలా పీస్ఫుల్గా ఇస్తుందండి. అంటే దాదాపు గ్రీన్ లవర్స్ ఎక్కువ ఉంటారు నాకు తెలిసి. అంటే అన్ని కలర్స్ ఆల్మోస్ట్ అందరికీ ఇష్టం అనుకోండి. గ్రీన్ కాస్త పీస్ ఆఫ్ మైండ్ ఇస్తుంది అకార్డింగ్ టు గ్రీన్ లవర్స్. ఇదండి, ఇదైతే ఇట్లా వచ్చింది, చిన్న వచ్చినాయి ఫ్లవర్స్. ప్యాటర్న్ అయితే ఆల్మోస్ట్ సేమ్ ఉంది. కాకపోతే ఆ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్లో ఆఫర్స్ నడుస్తున్నాయి కదా అని చెప్పేసి పెట్టేశాను అనమాట. మంచిగా ఉంది, పర్వాలేదు, పెట్టిన బడ్జెట్స్కి it's okay, okay, it's not too good, it's okay, మంచిగా ఉంది. మీకు కూడా కిచెన్ ఐటమ్స్ అవి ఇవి చూడండి. ప్రోడక్ట్స్ అయితే పర్వాలేదండి, అండర్ ఏమంటారు బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు, పర్వాలేదు. ఇట్లయితే వచ్చింది ఈ శారీ. దాని పళ్ళు అట్లా ఉంది, బ్లౌజ్ పీసెస్ అనుకుంటా, మంచిగా వచ్చింది. నాకు ఆ శారీను ఆ కలరును, ఈ గ్రీన్ కలరును ఈ శారీను బాగా నచ్చినాయండి. చూసిన చాలా చూసి చూసే ఇది పెట్టాను. మీకు ఎలా అనిపించిందో చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వన్ అనమాట. థర్డ్ వన్ ఏమంటారు, అందులో మా చిట్టి పొట్టిగానికి పట్టులంగా బుక్ చేశాను. ఏమంటారు, ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి ఒక 2-3 తీసుకున్నాను, బాగున్నాయి. కాకపోతే అమెజాన్ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ కూడా నడుస్తుంది కదా, సో అందులో ఎందుకు చూడొద్దని చెప్పేసి బుక్ చేశాను. ఎట్లా వచ్చిందో ఏంటో, మంచిగా ఉంటేనే చూస్తున్నా, లేదు అంటే ఇంక అంతే సంగతులు అనమాట. ఇందులోనే 2 వచ్చాయన్నమాట. మా వారికి వచ్చేసి షర్ట్ బుక్ చేశాను ఫెస్టివల్కి. అట్లా అట్లాగే మా చిట్టిగానికి పట్టులంగా, మా వారికి వచ్చేసి షర్ట్ బుక్ చేశాను. ఇట్లా మా వారిదైతే super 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 smooth cloth, that వచ్చేసి ఫుల్ క్లాసిక్ ఉంది. నాకైతే మస్తు నచ్చింది. అసలు దీని పెట్టిన బడ్జెట్కి అక్కడైతే ఆఫర్ ఉందని చెప్పేసి పెట్టేశానులే, కానీ పర్వాలేదు, మంచిగా వచ్చింది. నాకైతే ఈ అన్ని ప్రోడక్ట్స్ కంటే మా ఆయనది చాలా, మా వాడిది అయితే సూపర్ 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 నచ్చింది. మంచి క్వాలిటీగా ఉంది. అండ్ రఫ్ అండ్ టఫ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. Not only washing machine అనమాట, చేతులు పెట్టి టపా టపా కొట్టేసినా కానీ షర్ట్కి ఏమవ్వదు. ఇది వచ్చేసి one and only last piece. ఇది మా పొట్టిగా ఉంది. మా పొట్టోడిది ఎలా వచ్చిందంటే నాకు చూపెట్టినట్టే వచ్చిందని మాత్రం 100% చెప్పను, ఎందుకంటే అక్కడ ఎంత బాగా వచ్చిందో క్వాలిటీగా మనం అందులో చూడలేం కదా. సో నాకైతే ఈ పట్టు లంగా పైన ఈ పట్టు పైనది ఏదైతే వచ్చిందో అది చాలా బాగుందండి. కలర్ఫుల్గా కానీ, అంటే ఎల్లో ఏమంటారు గ్రేట్ లుక్ ఇస్తుంది. అకార్డింగ్ టు మీ నాకైతే ఫుల్ గ్రేట్ అనిపించింది ఆ కలరు. కాకపోతే దాని కింద ఏదైతే వచ్చిన పట్టు లంగా ఉందో అది అంతగా అనిపించట్లేదు. ఇది వచ్చేసి ఫస్ట్, ఇది లాస్ట్ వన్. ఇది మా వారిది షర్ట్ ఆల్రెడీ చూపించాను. ఈ రెండు అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి శారీ చూపిస్తాను అండి. థర్డ్ వన్ శారీ చూపిస్తా. బిఫోర్ చూపించిందే, కాకపోతే ఇదేంటంటే కాస్త పెద్దగా ఏమంటారు ఓపెన్ చేసి చూపిద్దామని చెప్పేసి పళ్ళు ఇట్టొచ్చింది. క్వాలిటీగా అని చెప్పలేను, కాకపోతే డైలీ వేర్ పర్పస్ అట్లా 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 అయితే యూజ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. కొన్ని బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అని చెప్పలేను. నేను చేసిన దాంట్లో మా వారిది చాలా బాగుంది. మా వారికి వచ్చిన షర్ట్ అయితే చాలా బాగుంది. శారీ కూడా మంచిగా ఉంది, కాకపోతే ఈ క్వాలిటీ క్లాత్ మనం ఆన్లైన్లో చూడలేము కదా. చూడడానికైతే మంచి కలర్ఫుల్గా మంచిగా ఉంది. మీకు నచ్చితే టైం ఉంటే వేరే వేరే కుకింగ్, వ్లాగింగ్ అన్ని వీడియోస్ చేశాను, చూడండి టైం ఉంటే. ఇది వచ్చేసి ఫోర్త్ వన్. ఫోర్త్ వన్ అవ్వట్లేదని చెప్పేసి నేనే సైడ్కి వెళ్ళిపోతున్నా, అది కట్ అవ్వలేదు, అందుకే సైడ్కి వెళ్ళిపోయి చిటికలో వచ్చేస్తాను అనమాట. Back to camera. ఇది వచ్చేసి ఇదే ఫస్ట్ వన్ ఆల్రెడీ చూపెట్టింది, కానీ మళ్ళీ ascending descending order type అనమాట. ఇది చూడండి పెద్దగా మంచిగా ఉంది. కలర్ అయితే నాకైతే చాలా బ్రైట్గా మంచిగా అనిపించింది. చాలా చాలా బాగుంది కలర్ అయితే. మీకు ఎట్లా అనిపించింది? నాకైతే పర్వాలేదండి. ఎక్కడో అంటే రేర్ కలర్ అని చెప్తాను నేను. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయి, కానీ ఈ పర్పుల్, నెక్స్ట్ వచ్చేసి లైట్ పీచ్ గ్రీన్, పీచ్ కలర్స్లో కూడా చాలా చాలా బాగుంటాయి లైట్ కలర్స్. కాకపోతే మనం మాపే మాపుడికి ఈ ఇంత మంచి కలర్స్ ఉండవు, అందుకే ఇలాంటి డార్క్ డార్క్ కలర్సే నేను చూపిస్తాను.
ఇవి ఆ ముందుదేనండి, అంటే మనం పెట్టిన ఆర్డరే, కాకపోతే ఫస్ట్ తీసుకున్న వీడియో అనమాట. ఇది ఇట్లా వచ్చేసింది అని చెప్పేసి. ఇది ఓవరాల్ లుక్ వచ్చి ఇట్లా మంచిగా ఉంది. అంటే బ్లౌజ్ పట్టు జాకెట్ అయితే ఏదైతే ఉందో అది మంచిగా ఉంది, మంచి కలర్. వచ్చిన పట్టులాగే అంత క్వాలిటీగా లేదు. ఇది వచ్చేసి శారీ అండి. శారీ అయితే నాకు హార్ట్ఫుల్గా చెప్తున్నా, పెట్టిన బడ్జెట్కి మంచిగా అనిపించింది, పర్వాలేదు. ఓకే, ఈ కలర్ కూడా బాగుంది, మంచి లుక్ ఇస్తుంది, గ్రాండ్ లుక్ ఇస్తుంది అదేనో ఇదేనో. నెక్స్ట్ వచ్చేసి ఈ 4 ప్రోడక్ట్స్లో మా వారిది మాత్రం హైలైట్ ఆఫ్ the product అని చెప్పొచ్చు. ఫుల్ వీడియో చేసిన కాబట్టి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్.